omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నావు, నీకు రాజయోగం పట్టబోతుంది, ఊహించని జీవితం నీ ముందు రాబోతుంది, విని చూడు. ఈ బాబా చెప్పే మాటలు నువ్వు వింటావు అన్న నమ్మకంతో ఈరోజు నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను తల్లి. తప్పకుండా విను, నీ అదృష్టం బాగుంది. రాబోయే ఉగాదిలో నువ్వు గణపతిని ఆరాధిస్తే నీ అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ ఉండరు. మనస్ఫూర్తిగా నిండు మనసుతో నువ్వు కోరుకున్నది దక్కాలి అంటే ఈరోజు ఈ సందేశం నువ్వు పూర్తిగా వినాలి తల్లి. ఎందుకంటే ఈరోజు సాక్షాత్తు గణపతియే నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నారు అనుకో. తల్లి, ఎన్ని అడ్డంకులు వచ్చినా భయపడకు. ఈ సమయంలో నీ కష్టం నాతో పంచుకున్నావు, నా బిడ్డవి అని నేను పూర్తిగా విన్నాను. అదంతా కూడా నీకు తీర్చడానికే ఈ సమయంలో నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. నీ జీవితంలో అతిపెద్ద మార్పు అనేది రాబోతుంది, అదృష్టం పట్టబోతుంది, జీవితమే మారబోతుంది తల్లి. జాగ్రత్తగా విను, ఎందుకంటే రాబోయే కొత్త సంవత్సరం నీ ఇంట్లో ఆనందాలను పంచుతుంది. కాబట్టి ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా ఎవరి గురించి కూడా పట్టించుకోవద్దు. నువ్వు నీ జీవితంలో పడిన కష్టాలన్నీ కూడా నీ అనుభవపూర్వకంగా నీ కళ్ళ ముందు నువ్వు చూసినవన్నీ కూడా జరిగి ఉంటాయి. అవన్నింటినీ మనసులో పెట్టుకొని ఎవరితో ఎలా మసులుకోవాలో జాగ్రత్త పడు. ఈ సంవత్సరంలో రాబోయే ఉగాది చాలా పవిత్రమైనదిగా వస్తుంది. ఉగాది అంటేనే నవయుగానికి నాంది పలకటం. ఇక్కడ యుగం అంటే వయసు మరియు ఆది అంటే ప్రారంభం. కాబట్టి నవయుగానికి నాంది పలకబోతున్నారు. ఇక మీ ఇంట్లో అన్ని సంతోషాలే ఉండాలి. నేను ఆ విధంగా చూసుకుంటాను తల్లి. నీకు ఈ సాయి ఇచ్చే మాట ఎన్నడూ తప్పడు, అది నిజం చేయబోతాను. కాబట్టి నువ్వు నేను చెప్పిన విధంగా నడుచుకుంటే మిగతాదంతా ఆ భగవంతుడు ఏ విధంగా నడపాలో ఆయనే చూసుకుంటాడు. ఈ ఉగాది పండుగ నాడు మన హిందువులంతా కూడా బ్రహ్మదేవునికి, గణేశుడికి, లక్ష్మీదేవికి, మాతా సరస్వతి పార్వతీదేవిలకు, విష్ణువుకు, రాముడికి ఎంతో గొప్పగా అంగరంగ వైభవంగా ఈ ఉగాది పండుగ వేడుకలు జరుపుకుంటారు. ఈ వేడుకలు ఈ సంవత్సరమంతా గుర్తుండిపోయేలాగా నీ జీవితంలో సంతోషమే రావాలని కోరుకుంటున్నాను తల్లి. ఎందుకంటే పాతవన్నీ గడిచిపోయినవన్నీ కూడా మబ్బులుగా చీకటిలో కమ్ముకున్నవన్నీ కూడా ఇక్కడితో వదిలిపెట్టు. నీ జీవితం నవయుగానికి నాంది పలుకుతుంది. కాబట్టి ఇంతవరకు నువ్వు అనుభవించిన కష్టాలు, సమస్యలు ఇక చాలు తల్లి. నీ జీవితంలో సంతోషం రాబోతుంది.
ఆనందం రాబోతుంది. మీ వాళ్లతో అది నిండుగా నువ్వు నిండు మనసుతో సంతోషంగా పంచుకో. అందరితోనూ ఆనందంగా ఉండే రోజులు రాబోతున్నాయి. కొత్త వ్యాపారాలు చేయాలనుకుంటే, ఇంకేదైనా కొత్తగా మొదలు పెట్టాలి అనుకుంటే నీ జీవితంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉగాది రోజున దానికి నాంది పలుకు తల్లి. ఎందుకంటే ఆ రోజు నువ్వు మొదలుపెట్టే ఏ కార్యమైనా సరే నిర్విఘ్నంగా ఆ గణపయ్య చూసుకుని పరిపూర్ణం చేస్తాడు. ఆ రోజున గణపతికి ఆరాధించు. నువ్వు పడ్డ కష్టాలన్నీ ఆయనతో చెప్పుకొని సంకల్పం చేసుకుని ఆ రోజుటితో అంతం కావాలి, నా కష్టాలన్నింటికీ ఈ రోజే ముగింపు పలకాలి తండ్రి అని కోరుకుని, ఈ రోజుటితో నాకున్న దరిద్రం పోయింది, ఇక నా జీవితం సంతోషంగా మారింది అని ఆ వినాయకుడితో నీ కష్టాలన్నీ విన్నవించుకొని, ఇక ఇంతటితో నేను వాటి గురించి ఆలోచించను, భయపడను, నా జీవితం ఈ రోజుటితో ఇంకోలా ఉంటుంది బాబా అని వేడుకో. నీ జీవితం మారడానికి ఉగాది రోజే పునాది పడుతుంది. కాబట్టి తల్లి, ఈ సాయి చెప్పే మాటలు జాగ్రత్తగా విను. జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నీ కూడా అనుభవపూర్వకంగానే నువ్వు స్వీకరించాలి. ఎందుకంటే వాటిని నువ్వు స్వీకరించగలిగితేనే నీ జీవితాన్ని నువ్వు చక్కగా సరిదిద్దుకోగలవు. అంతా కూడా నీ చేతుల్లోనే ఉందమ్మా. ఎన్ని బంధాలను నువ్వు తెంపుకున్నా, ఎన్ని బంధాలను దగ్గరకు చేసుకున్నా కూడా చివరికి నువ్వు చేరాల్సింది నా పాదాల దగ్గరికి. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి ఎప్పుడూ కూడా గురి చేసుకోవద్దు. భారమంతా ఈ సాయి పైన వదిలేయి. ఇవన్నింటినీ నేను చూసుకుంటాను. సంసార సాగరంలో నువ్వు ఈదుతున్నావు, అందులో నుండి బయట పడవేసే మార్గం నేనే చూపిస్తాను. నా బిడ్డలందరూ నన్నే నమ్ముకున్నారు కాబట్టి. పరమాత్మ అంటే ఎక్కడో గుడిలో ఉంటాడు, ఎక్కడో ఒక శిలలాగా ఉంటాడు అని అనుకోవద్దు తల్లి. ఎందుకంటే అంతటా వ్యాపించి ఉండేదే పరమాత్మ. ఎక్కడ చూసినా జీవించి ఉండేదే పరమాత్మ. అందరిలోనూ చూడు, అందరిలోనూ ఆ భగవంతుడు కనిపిస్తాడు. నువ్వు ఎక్కడ చూసినా సరే నీ సాయినే నీకు కనబడతాడు. మన హృదయంలో కూడా సజీవంగా ఉన్నాడు అన్నదే నిజం. నువ్వు నన్ను చూడాలి అంటే shirdi దాకా రానక్కర్లేదు, నీలోనే నేనున్నాను. ఎప్పుడూ నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఈ సాయి కోసం ఎంతో దూరం రానక్కర్లేదు, నేనే నా బిడ్డల దగ్గరికి వస్తూ ఉంటాను. ప్రతి గురువారం వారింట్లో కొలవై ఉంటాను. తల్లి, నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తాను అని వాగ్దానం కూడా చేస్తాను. ఎందుకంటే కోరికలు తీరిపోయిన తరువాత మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పై మెట్టు ఎక్కటానికి ప్రయత్నం చేస్తాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం అనేది కలుగుతుంది. ఎప్పుడూ కూడా నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ ప్రయత్నంలో నువ్వు ఎలాంటి అడ్డంకులొచ్చినా ఎదుర్కోవాలి. దానిని చూసి భయపడుతూ కూర్చుంటే అక్కడే ఆగిపోతావు. మీరెక్కడున్నా ఏం చేస్తున్నా మీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయి. అది కూడా సదా నిన్ను గుర్తుపెట్టుకొని నీ వెంటే నడుస్తూ ఉంటాను. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాణ్ణి. నా యందు శ్రద్ధ ఉన్న వారికి ఏ కష్టాలు రానివ్వకుండా కాపాడుతూ వస్తాను. ఆలోచన ప్రతిసారి మారుతుంది, కానీ అవకాశం మాత్రం ఒకేసారి వస్తుంది. తల్లి, ఈసారి నీకు చాలా మంచి జరగబోతుంది. ఈ ఉగాది పండుగ వేడుకలు ఎంతో సంతోషంగా జరుపుకోవలసిన సమయం వచ్చింది. ఈ సాయి ఇస్తున్న సందేశం పూర్తిగా ఆలకించు. ఎందుకంటే నీ జీవితం మారడానికి ఒక్క క్షణం చాలు. కాబట్టి నువ్వు చేసిన తప్పులన్నింటినీ క్షమించి ఆ భగవంతుడు నీకు మంచి రోజులు ఇవ్వబోతున్నాడు. ఆ రోజున నా బిడ్డ కోసం నేను కూడా వస్తాను. నా బిడ్డ పడే సంతోషం నేను కళ్ళారా చూడాలి. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు తల్లి. నాకు ఆకారమే లేదు, రూపం అంతకన్నా లేదు. నేనెల్లప్పుడూ నీడలా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ కూడా సూత్రధారినై నేనే నడిపిస్తాను. కాబట్టి ఆ రోజు నీ సంతోషం చూడటానికి ఉగాది పండుగ వేడుకలు నీ ఇంట్లో జరపడానికి నేనే స్వయంగా దిగివస్తాను. లేనిది ఆరోపించడం వలన, ఉన్నదానిని కప్పివేయటం వలన సాంసారిక జీవనం అయోమయంగా మానసికంగా ఉంటుంది. ఇలాంటి దారిని దాటటానికి గురువు యొక్క మాటలు దీనపు వెలుగు లాంటివి. కాబట్టి నీ సాయి ఇచ్చే ఈ సందేశం నువ్వు గ్రహించాలి. సాయి అనుగ్రహం ఉంటేనే సమస్తము ఉన్నట్టే. మనం దేన్ని ఇష్టంగా మనసుకి పట్టించుకొని చూస్తామో, దేన్ని చెవులారా విని బుద్ధికి ఎక్కించుకుంటామో వాటి ప్రభావం మన మీద తప్పకుండా ఉంటుంది. శరీరానికి, బుద్ధికి, మనసుకి ఆరోగ్యకరమైనది సాయి నామము. ఈ సాయి నామాన్ని ఉచ్చరించడంలో, ఈ సాయి నామంతో ప్రయాణించడంలో సాయి దృక్పథాన్ని ఒంటికి పట్టించుకుంటూ వెళ్తే మన జీవితంలో ఉన్న ఏ కష్టాలైనా సరే మనం గట్టెక్కగలం. అంతేకాదు, ఆరోగ్యకరంగా ఉండడానికి సాయి ఊది సాక్షాత్కారం. కాబట్టి తల్లి, ఈరోజు నేను చెప్పిన ఈ సందేశం మనసుకి బాగా పట్టించు. వెంటనే నీకు పరమాత్మ కనిపిస్తాడు. మనలో ఎదుటి వారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళెప్పుడూ ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే గుణం చాలా ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. ఇది నీకు మీ పెద్దలు చెప్పే ఉంటారు. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు తల్లి. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగులు నింపుతున్నాయి అంటే నువ్వు చేసేది మంచి పని అని అర్థం. తల్లి, మొరిగే కుక్కకి జవాబు ఇవ్వవలసిన అవసరం లేదు. తెలియని వారిని చూసి అరవడం దాని నైజం. అలాగే కొందరు మనుషులు ఉంటారు, నోరు జారేవారు. జవాబు ఇచ్చి వారి స్థాయికి మనం పడిపోకూడదు. ఎందుకంటే నీ మౌనమే వారికి చెంపదెబ్బ అవుతుంది. మనది అని రాసి పెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడున్నా మనల్ని వెతుక్కొని వస్తుంది. అది వస్తువైనా లేదా మనిషైనా సరే, లేదా ఒక బంధమైనా సరే. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు. నీకు సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు. ఇది గుర్తుపెట్టుకో తల్లి. ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఏమి ఇవ్వాలో ఆ భగవంతుడికి అన్నీ తెలుసు. ఒకరిని చూస్తూ భయపడుతూ బ్రతికితే వారు ఎల్లకాలం నిన్ను భయపెడుతూనే ఉంటారు. గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. తల్లి, ఈ సాయి నిరంతరం నిన్నే కోరుతూ ఉంటాడు. నీ ప్రేమకై ఎదురు చూస్తూ ఉంటాడు. నీ ఆలాపన నాకెంతో ఇష్టం. నువ్వు చేసే సేవ నాకెంతో ప్రీతికరం. తల్లి, నీ మాటలు, నీ నడవడిక నాకెంతో ఇష్టం. కాబట్టి నువ్వు చేసే పనులన్నీ కూడా నేను గమనిస్తూనే ఉంటాను. నువ్వు నన్నే ఆరాధిస్తూ ఉంటావు. నీ సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా కూడా నువ్వు ఉన్నావు బాబా, నువ్వు ఉన్నావు అన్న ధైర్యం నిన్ను ముందుకు నడిపించేలా ఉండాలి. మాటలు ఎన్ని పడినా, మనసుకు తాకినా కూడా నువ్వు చూసుకుంటావు అంటే ఈ సాయి చూసుకుంటాడు అన్న నమ్మకం నీలో నీ బాధను పోగొట్టుకోవాలి. అంత ధైర్యం నీలో ఉండాలి తల్లి. నువ్వు ఎన్ని చెప్పుకున్నా నేను మీ ప్రార్థనలను వినడం లేదని అనుకోవద్దు. నేను ప్రతిరోజు మీ ప్రార్థనలను వింటున్నాను మరియు నేను మీ ప్రార్థనలన్నింటినీ మంజూరు చేస్తున్నాను కూడా. కానీ మీరు శ్రద్ధ, సబూరితో, ఓపికతో ఉండాలి. ఇదే నేను కోరుకునేది. నా బిడ్డలందరూ సంతోషంగా ఉండాలన్నదే నా తాపత్రయం. తల్లి, ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు మంచి సమయం రాబోతుంది. కాబట్టి రాబోయే ఉగాది పండుగ రోజున నా కోసం షడ్రుచులతో తయారు చేసిన ఆ నైవేద్యాన్ని సమర్పించు. ఎంతగానో ప్రీతి చెందుతాను. నీకు అన్ని మంచి రోజులు రాబోతాయి. ఇక సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని అందించారండి. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.